హిందూ మతంలో mohini ekadashi ఉపవాసం చాలా ముఖ్యమైందిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలోని ekadashi తిథినాడు ఆచరిస్తారు. పంచాంగం ప్రకారం mohini ekadashi శనివారం మే 18వ తేదీ 2024 ఉదయం 11:22 ప్రారంభమవుతుంది. ఉదయ తిథి కారణంగా మే 19న mohini ekadashi ఉపవాసముంటారు. మోహిని ఏకాదశికి సంబంధించి సముద్రమథనం సమయంలో అమృత పాత్ర లభించినప్పుడు దేవతలు రాక్షసుల మధ్య పంచుకోవడంలో గందరగోళం ఏర్పడిందని ఒక నమ్మకం. దేవతల కంటే రాక్షసులు ఎక్కువ శక్తిమంతులు కావడంతో రాక్షసులు దేవతలను ఆక్రమించడం ప్రారంభించారు. ఆ తరువాత దేవతలందరూ విష్ణువును రక్షించమని అభ్యర్థించగా విష్ణువు మోహిని రూపాన్ని ధరించి రాక్షసులను తన భ్రమలో చిక్కుకునే విధంగా చేసుకుని దేవతలకు అమృతాన్ని తాగడానికిచ్చాడు. దీని ద్వారా దేవతలందరూ అమరత్వాన్ని పొందారు. అందుకే ఈ ఏకాదశిని mohini ekadashi అంటారు. పురాణాల ప్రకారం సరస్వతీ నది ఒడ్డున భద్రావతి నగరం ఉండేది. ద్యుతిమాన్ అనే చంద్రవంశీరాజు ఆ నగరాన్ని పరిపాలించేవాడు. విష్ణుభక్తుడైన ధనపాల్ అనే వైశ్యుడు కూడా ఈ నగరంలో నివసించేవాడు. ధనపాల్ నగరంలో పూటకూళ్ల ఇల్లు, చెరువులు, బావులు, ధర్మశాలలను నిర్మించాడు. వైశ్యుడికి 5 కుమారులున్నారు. అతని 5వ కుమారుడికి చెడు అలవాట్లు ఉన్నాయి. చెడు పనుల కోసం తన తండ్రి సంపదను నాశనం చేసేవాడు. అతని చర్యలతో కలత చెందిన ధనపాల్ అతన్ని ఇంటి నుంచి గెంటేశాడు. ఆ తరువాత ఆకలి దాహంతో బాధపడుతూ ధనపాల్ కొడుకు దొంగతనం బాటపట్టాడు. ఒకరోజతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అయితే రాజు కూడా అతన్ని ధనపాల్ కొడుకుగా గుర్తించి కఠినమైన శిక్ష విధించలేదు. దీంతో దుష్టబుద్ధి దొంగ తన మార్గాన్ని వదల్లేదు. ఒకరోజతను మళ్లీ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతను రెండవసారి పట్టుబడినప్పుడు రాజు అతన్ని జైల్లో పెట్టాడు. అక్కడ అతనికి తీవ్రమైన చిత్రహింసలను శిక్షగా ఇచ్చారు. అనంతరం నగరం నుంచి బహిష్కరించారు. తరువాత అతను అడవిలో నివసించడం ప్రారంభించాడు. జంతువులు, పక్షులను వేటాడడం ద్వారా తన జీవనోపాధిని పొందడం ప్రారంభించాడు. ఒకరోజు ఆకలి దాహంతో విలవిల్లాడుతూ ఆహారం కోసం కౌండిన్య ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో వైశాఖమాసం. మహర్షి గంగలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. మహర్షి తడిబట్టలు అతనిపై పడటం వల్ల అతనికి కొంత జ్ఞానమొచ్చింది. దీంతో కౌండిన్య మహర్షికి చేతులు జోడించి, ఓ మహర్షి, నా జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. ఈ పాపాలన్నీ పోగొట్టుకోవడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని అన్నాడు. మహర్షి సంతోషించి mohini ekadashi రోజున ఉపవాసం ఉండమని చెప్పాడు. దీనివలన సమస్త పాపాలు నశిస్తాయి. ఆ తరువాత నియమనిష్టల ప్రకారం ఉపవాసం చేశాడు. ఈ వ్రత ప్రభావం వల్ల పాపాలన్నీ నశించి మరణానంతరం గరుడునిపై కూర్చొని విష్ణులోకానికి వెళ్ళాడు. ఈ వ్రతం పాటించడం వల్ల రుణానుబంధం ముగుస్తుంది. ఇంతకంటే మంచి ఉపవాసం లేదు. ఈ కథ చెప్పడం వల్ల, వినడం వల్ల 1000 గోవులను దానం చేసిన సమానమైన పుణ్యఫలం లభిస్తుంది.